హలో గైస్, నేను మీ R K. Welcome to R K Army Fitness Club. First of all వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సింపుల్ అని మాత్రం అనుకోకండి ఎప్పుడే కానీ, చాలా సింపుల్, మీ అందరికీ తెలిసిందే. నేను ఒక విషయం చెప్పబోతున్నా. మీ రన్నర్స్ ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో, రన్నింగ్ కోసం ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో, ఆర్మీకి కావచ్చు, జీడీ కానిస్టేబుల్ కావచ్చు, అండ్ తెలంగాణ ఎస్ఐపిసి ఎవరైతే కానిస్టేబుల్కి దీంట్లో ప్రిపరేషన్ అవుతున్నారో వాళ్ళందరూ రన్నింగ్ చేస్తారు కదా. మేజర్ మిస్టేక్స్, ఆ మిస్టేక్ అని మిస్టేక్ అని తెలియదు అసలు యాక్చువల్గా. అయితే ఏం చేస్తారంటే చాలామంది ఏం చేస్తారంటే, ఇగో ఎగ్జాంపుల్ ఈ యాంకిల్ ఉంది కదా, ఈ యాంకిల్ ఫ్రీగా ఉండాలని చెప్పేసి చాలామంది షూ వేసుకునేటప్పుడు చేసే మిస్టేక్స్. షూ వేసుకునేటప్పుడు ఏం మిస్టేక్స్ చేస్తారనేది నేను చెప్తా. అసలు యాక్చువల్గా షూ అనేది ఎట్లా వేసుకోవాలి, నేను ఒక ఎక్స్పీరియన్స్ ఉంటే నేను అన్ని కంప్లీట్గా చిన్న చిన్న విషయాల దగ్గర రా దగ్గర రా వాయిస్ వినిపించదు. ఎక్స్పీరియన్స్ అంటే మనకు ఆల్మోస్ట్ మనకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి, రన్నింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి, నేను అప్పట్లో స్టార్టింగ్లో ఏం మిస్టేక్స్ చేసినా ఆ మిస్టేక్స్ మీరు వేయొద్దు. దానివల్ల మీ మీ ఎక్కడైతే ఈ యాంకిల్ ఉంటుందో ఈ యాంకిల్ ఇరిగిపోవద్దు అంటే మాత్రం ఈ వీడియో చూడండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మన shoes. ఈ shoes మనవి వేసుకునేటప్పుడు ఏం మిస్టేక్ చేస్తారంటే చూపిస్తా, ఎగ్జాంపుల్గా చూపిస్తా. దగ్గర తీసుకురా షూ చూపి గణేష్. చాలామంది ఏం చేస్తారంటే షూ నీకు నార్మల్గా ఇట్లా కట్టేస్తారు ఇక. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇగో ఇట్లా ఈ షూలా ఈ ఫుట్ ఇట్లా కదిలేటట్టు చేస్తారు అన్నట్టు, ఇగో ఇట్లా కదిలేటట్టు. అయితే అయితే వాస్తవానికి ఏంటంటే షూస్లో మనం ఒక ఫుట్ పెట్టిన తర్వాత యాంకిల్ అనేది చాలా టైట్గా ఉండాలి. ఈ యాంకిల్ ఈ బేస్ ఒకవేళ మంచిగా అనిపిస్తుందా, ఈ యాంకిల్ బేస్ కనుక ఒకవేళ మంచిగా లేకపోయినాక ఖచ్చితంగా మనకు ఖచ్చితంగా యాంకిల్ అనేది ట్విస్ట్ అవుతుంది. ట్విస్ట్ ఎట్లా, ఫర్ ఎగ్జాంపుల్ ఇగో షూ ఇది, ఫర్ ఎగ్జాంపుల్ నేను రన్నింగ్ చేస్తున్నా, ఇట్లా ట్విస్ట్ అయిపోతుంది. ట్విస్ట్ అయిందంటే మాత్రం ఈ బోన్ విరిగే ప్రమాదం చాలా ఉంటుంది. ఒక్కసారి ఇరిగిందంటే మాత్రం జీవితకాలం దీని మీద వెయిట్ వేసుకుంటూనే వాకింగ్ చేయాలి. నీ బోన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సెట్ కాదు. నేను మంచి ఒక ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఫస్ట్ షూ కట్టుకునేటప్పుడు ఇవన్నీ లూజ్ ఉంటాయి కదా, ఈ లేసుని ఎట్లా కట్టుకోవాలంటే ఈ లేసును మొత్తం ఇట్లా టైట్ చేసుకుంటూ రావాలి. టైట్ చేసుకుంటూ వచ్చేసి చూడండి, బాగా చూడండి, ఈ లేసును బాగా టైట్ చేయాలి. ఇప్పుడు కదులుతుందా? కదలట్లేదు. ఎగ్జాంపుల్ ఇప్పుడు చూపిస్తా చూడు. బాగా టైట్ చేసేసి ఈ లేసుని ఇట్లా కట్టేసేయాలి, చాలా టైట్గా గుంజి కట్టేసేయాలి. ఓకే, నా లేసు పెద్ద ఉంది కాబట్టి సో ఇంకో విధంగా కూడా కట్టొచ్చు కానీ, సో ఇట్లా టైట్గా కట్టిన తర్వాత ఏమవుతుంది ఇప్పుడు చూడండి ఒకసారి. మనకు ఒకవేళ మనకు ఒకవేళ కనుక యాంకిల్ ట్విస్ట్ అయినా కానీ నార్మల్ స్టేజ్లోనే ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడే కానీ మీరు ఈ మిస్టేక్ కనుక చేసిరంటే మాత్రం ఎవరైనా కానీ ఖచ్చితంగా నేను చెప్తున్నా కానీ ఈ మిస్టేక్స్ చేస్తే మాత్రం చేసుకోకండి. చాలామంది ఏంటంటే లూజ్గా ఉండాలి లూజ్గా ఉండాలి అనుకుంటారు. ఇగో లూజ్గా ఉంటే ఇట్లా ఉంటుంది షూజ్గా. సో లూజ్గా కాకుండా సో ఇట్లా కట్టుకుంటారంటే మాత్రం చాలా టైట్ ఉంటుంది. రన్నింగ్ చేసేటప్పుడు కూడా షూ అనేది కదలదు. లోపల మీకు ఒకవేళ కనుక ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు రన్నింగ్ చేసేటప్పుడు కనుక ఒకవేళ లోపల ఫుట్ కదిలింది అనుకోండి, ఫుట్ కదిలిందంటే మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కింద అరికాలు, అరికాలు అంటే ఇది, ఈ అరికాలు అరికాలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పెయిన్ వస్తుంది, బాగా పెయిన్ వస్తుంది. లోపల ఏదో చర్మం స్కిన్ పీకినట్టు అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇగో ఈజీగా రన్ చేయొచ్చు, సింపుల్. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా. టైట్ ఉంటే ఏంటంటే టైట్ ఉంటే టైట్ ఉంటే ఏంటంటే ఈజీగా చేయొచ్చు. ఎప్పుడే కానీ షూ కట్టుకునేటప్పుడు చాలా టైట్గా కింది నుంచి కింది నుంచి మనం లేస్ గుంజుకుంటూ గుంజుకుంటూ పైకి వచ్చి గట్టిగా టైట్ కట్టుకుంటేనే బాగుంటుంది. లూజ్ ఎప్పుడైతే కట్టుకుంటారో అప్పుడు మీకు యాంకిల్ పెయిన్స్, దాంతోపాటు కింద అరికాలలో పెయిన్స్, కింద ఫుట్ ఉంటుంది చూసినావా, ఫుట్ ఏదైతే కింద ఉంటుందో లాస్ట్ ఫుట్ ఏదైతే ఉంటుందో ఆ కింద మీకు పెయిన్ వస్తుంది. చాలామంది ఏ ఇంత సింపులే కదా అని చాలామంది అనుకుంటారు. ఈ సింపుల్ని కూడా ఎవ్వరికి చెప్పనికే చేత కాదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ మిస్టేక్స్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది మార్చుకోండి. షూ ఒకవేళ ఒకవేళ మీరు షూ మళ్ళీ తీసేటప్పుడు కూడా ఎగ్జాంపుల్గా ఎగ్జాంపుల్ చూపి ఒకసారి షూ తీసేటప్పుడు కూడా ఎగ్జాంపుల్ తీసిరు కదా, సింపుల్ ఇగో ఇట్లా తీసుకుంటూ రావాలి, కథం చలో ఈజీ. షూ కట్టుకునే విధానం ఇది అన్నట్టు అర్థమవుతుంది అనుకుంటా. సో షూ కట్టుకునే విధానం ఇది, ఇప్పే విధానం కూడా చూపించిన, ఓకేనా? అర్థమైంది అనుకుంటా. ఎందుకో మన వీడియోలో కొద్దిగా సపోర్ట్ చేస్తలేరు, వ్యూస్ కూడా పెద్దగా రావట్లేదు. పది మందికి షేర్ చేయండి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇట్లాంటి మంచి వీడియోలు మీ ముందరికి రావాలంటే మాత్రం మీరు సపోర్ట్ చేయడం వల్లనే మీ ముందరికి వస్తా. వీడియోలు చేయాలంటే కూడా ఇంట్రెస్ట్ వస్తలేదు. ఒక రెండు వందల వ్యూస్, నూట యాభై వ్యూస్ అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇంకంతే, ఇంతకు మించింది ఇంకా నేను మిమ్మల్ని ఏమీ అడగను, వేడుకోను కూడా. మీ అందరూ మంచిగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. Thank you very much, love you అందరికీ, ఆల్ the best. జై జవాన్, జై కిసాన్. ఓకే.